ఓ హాయ్, welcome. ఈరోజు మనము పల్లి బెండకాయ ఫ్రై ఎలా చేసుకుందాం ఈ వీడియోలో చూద్దాము. బెండకాయలు బాగా వాష్ చేసి తుడుచుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పొయ్యి మీద కడాయి పెట్టి 3 స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. ఆ ఆయిల్లో మనకు పల్లీలు సరిపడినంత వేసుకోవాలి. మన ఇష్టం, పల్లీలు ఎంతైనా వేసుకోవచ్చు. సరిపడినంత పల్లీలు వేసుకుని ఒక 5 నిమిషాలు వేపుకోవాలి మీడియంలో పెట్టుకుని. ఆ పల్లీలు వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, పచ్చనిపప్పు తాలింపు దినుసులు వేసుకుని అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయలు వేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకుని ఒక 10 నిమిషాలు వేపుకుంటూ ఉండాలి. సాల్ట్ ముందే వేయకూడదండి, జిగురు వచ్చేస్తుంది. సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉంచుకుని దాని తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత ఉప్పు, కారం, సాల్ట్ వేసుకుని లాస్ట్లో పల్లీలు వేసుకుని దింపుకోవాలి. చాలా రుచి.